నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం అమ్మ, చిలుకూరు ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి జరిగింది.
నమస్కారం అండి.
చాలామంది ఖండిస్తున్నారు, కేవలం ఖండిస్తున్నారు, పరామర్శిస్తున్నారు. రామరాజ్యం సంస్థ, సో ఈ సంస్థ నుంచి చాలామంది వచ్చి ఆయన బెదిరించడం, అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటి, అసలు రామరాజ్యం అంటే ఏంటి మీ ప్రకారంగా?
అసలు వాళ్ళు పెట్టుకున్న పేరు రామరాజ్యానికి, వాళ్ళు ఉన్న సేనకు అసలు ఏ పోలికలు లేవు. అంటే అంటారు కదండి, శాంతి అని ఒక అమ్మాయి పేరు ఉంటుంది, కానీ తను ఎప్పుడు గొడవ పడుతూ ఉంటుంది. సో పేరుకు లక్షణానికి ఏం సిమిలారిటీ లేదు.
అసలు రామరాజ్యంకి ఆ బ్లాక్ డ్రెస్కి ఏదన్నా సంబంధం ఉందా మేడం?
ఆ వేషధారణ వాళ్ళ మాటలకు దేనికి కూడా లేదు. మీరు ఫస్ట్ అబ్జర్వ్ చూస్తే వాళ్ళు చెప్పులు వేసుకొని వచ్చారు అక్కడ చూస్తే. అండ్ వాళ్ళ గేట్ కూడా ఎలా ఉంది, రామాయణంలో యుద్ధం చూస్తే యుద్ధం చేసే ముందు ఎప్పుడు కూడా చెప్పేవారండి, నేను నీతో యుద్ధం చేస్తున్నాను, నువ్వు రెడీనా, ఇలా పూర్వం మాట్లాడుకునేవాళ్ళు. కలియుగంలో ఎలా అయిపోయిందంటే, నాకు నీ మీద కోపం ఉందనుకో, చాకు తీసుకున్నాను చంపేశాను, వెనక నుంచి చంపానా ముందు నుంచి చంపానా ఏంటా సంబంధం లేదు, నాకు కోపం వచ్చింది నేను చంపేశాను, ఇది యుద్ధం ఇప్పటి కాలం. అప్పుడు అలా ఉండేది కాదు, రూల్స్ మాట్లాడుకునేవాళ్ళు. నాకు నీకు కుదరట్లేదు, మరి ఒప్పుకుంటావా, ఒప్పుకోవట్లేదు అంటే సరే మరి పర్యాయం యుద్ధం. అంటే ఎండింగ్ స్టేజ్లో యుద్ధము కొట్టడము అనేది ఉండేది. అది కూడా ఎలా ఉండేది, నీ దగ్గర ధనుష్యం అంటే నా దగ్గర ధనుష్యం ఉండాలి, నువ్వు కింద నించోని ఉంటే నేను నించోని ఉండాలి, యుద్ధం చేసేవాళ్ళు. నువ్వు హార్స్ మీద ఉంటే నేను గుర్రం మీదే ఉండాలి, నువ్వు ఏనుగు మీద ఉంటే నేను ఏనుగు మీద ఉండాలి, నువ్వు రథం మీద ఉంటే నేను రథం మీద ఉండాలి, నువ్వు గద తీసుకుంటే నేను గద తీసుకోవాలి. ఇలా రూల్స్ ఉండేవి. సమానంగా ఉన్న వాళ్ళతో యుద్ధం చేయాలి, ఒకరితో ఇద్దరు ముగ్గురు అటాక్ చేయకూడదు. ఇప్పుడు సినిమాలో హీరోయిజం చూపిస్తారు, ఒక్క హీరో ఇంతమంది కొట్టడము, that is not అంటే not law according to Vedic dharma. So మనం అక్కడ కనుక చూస్తే ఆయన అలా కింద కూర్చొని ఉన్నారు, ఆయన వచ్చి ఇలా హీరోయిజంగా పోజ్ పెట్టేసి ఏంటి తెలుసా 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 అని మాట్లాడుతున్నారు కదా. నాకైతే ఒకసారి ఆ ముందు నా మనిషి వస్తే నేను క్వశ్చన్స్ వేస్తాను ఆయనకు, అసలు ఆయనకి ఏం తెలుసు, నేను మనం పరీక్ష పెడదాం. First thing is we don't have any right. మనం అక్కడికి వెళ్ళి ఒక అర్చకుడు, ఇంత పెద్ద ఆయన, ఆయన అంత చదువుకున్నారు, లా కూడా చేశారు, సనాతన ధర్మానికి ఎంతో మంచి మార్పును తీసుకొచ్చారు. చూడండి, మీరు ఎంత చదువుకున్నారు అన్న దాంతో కూడా సంబంధం లేదు. కొంతమంది వాళ్ళ సాధన వల్ల జీ సృష్టిలో చాలా మార్పు తీసుకొస్తారు, అవునా కదా చెప్పండి. మనం గురువులకి ఎంత ఎడ్యుకేట్ అని ఎప్పుడన్నా ఆలోచిస్తామా? How much is Sadhguru educated or my Guruji or Rajendra Dasji Maharaj, all all these sadhus ఎంత చదువుకున్నారండి? లౌకిక జ్ఞానానికి ఈ జ్ఞానానికి అసలు సంబంధం లేదు. అండ్ ఎంత చదువుకున్నారు దానికి ఆచరణకి కూడా మీకు సంబంధం లేదనుకోండి, there is no use. అలాంటిది ఆయన లా చదువుకొని అక్కడ ఒక సంస్థని నిలబెట్టి ఇన్ని సంవత్సరాలుగా ఎంతో మందిని భక్తి మార్గంలో తీసుకెళ్తున్న ఒక మనిషిని అలా దాడి చేయడం అనేది తప్పు. సెకండ్ థింగ్ is, ఆయన చేసినా చెయ్యకున్నా కూడా అలా మీరు వెళ్ళి దాడి చేయడం అనేది చాలా తప్పు. మీరు ఆయనకైనా ప్రశ్న అడగాలంటే వీడియో ద్వారా పంపించండి, మీరు ఇలా చేశారు రంగరాజన్ గారు, ఇలా చేశారు, మా డిమాండ్స్ ఇవి. ఇప్పుడు వీడియో వార్ జరుగుతుంది కదండి, మీకు ఇలా మాట్లాడే ఎందుకు నా నా గురించి మాట్లాడండి, మీరు అలా చేయొచ్చు కదా. ఏకంగా ఇంతమందిని వెళ్ళి ఒక ముసలి మనిషిని అంతమంది వెళ్ళి కొట్టడము, is that heroism?
ఎక్కడ చెప్పారు మీకు? రామరాజ్యంలో ఎక్కడ చెప్పారు? So this is not Ramarajyam, this is not good. ఏ రకంగా కూడా అది మంచిది కాదు. వాళ్ళు చేసింది రామరాజ్యం అన్న పేరుకి నింద తీసుకొచ్చే కార్యము ఖచ్చితంగా. Second thing is string Vinod గారి ఛానల్లో ఆ మనిషి పనిచేశాడు, తనకి ఇంపేషన్స్గా ఉండడం వల్ల కూడా తీసేశారు అని చెప్పారు. సో వినోద్ గారే చెప్తున్నారు కాబట్టి I trust him, because ఆయన అంతా పనిచేశారు కాబట్టి. సో అట్లాంటి సైకో మనిషి చేశాడు కాబట్టి సైకో కార్యమే, తప్పకుండా దాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ థింగ్ is, ఏది చేసినా కూడా మీకు ఏదైనా తప్పు అనిపించినా కూడా మీరు వచ్చి మాట్లాడారండి. గోత్రాలు తెలుసా అది తెలుసా అంటే ఫస్ట్ నీకెంత తెలుసు నువ్వు చెప్పాలి. నన్ను ప్రశ్న వేస్తున్నావు అంటే నీ అధికారం ఏంటో చెప్పాలి. ఇప్పుడు నా దగ్గర కొంతమంది వస్తారు, ఇలా చెప్పాలి అలా చెప్పాలి అంటే నేనేమంటానంటే మీరు ప్రవచనం చెప్పండి, నేను మీది టీవీలో ఇప్పిస్తాను అంటాను. అంటే నాకు చెప్తున్నారు మీరు అంటే నాకన్నా జ్ఞానులు కదా, సో నేను వింటాను. ఎందుకంటే we accept. మా గురుగారు అంటారు, ఎవరైనా నీకన్నా జ్ఞానంగా ఉంటే విను నువ్వు. సో నాకన్నా మీరు జ్ఞానంగా ఉన్నారు కదా, నేను వింటాను. సో కొంతమంది వితండ వాదం చేస్తుంటే మనం ఇలా అనడమే కరెక్ట్ అండి. ఇప్పుడు ఆయన అక్కడ అలా కూర్చున్నారు, ఎందుకు అలా కూర్చున్నారు అంటే మీకు దండాలు అన్నట్టు. కొంతమందికి మనము సత్యం అనేది చెప్పలేము, అంతే.
ఏం చెప్పినా వాడు ఇంక వినడు, వీడు ఎంతే అని ఆయన వదిలేశారు.
We have to be open అండి. ఇప్పుడు మేము ప్రవచనాలు చెప్తాము, అక్కడ ఏం టికెట్ ఉంటుందండి? ఎందుకు కొంతమంది వస్తారు, ఎందుకు కొంతమంది రారు? కొంతమంది రాగలుగుతారు, అక్కడ దానికి ఆ పుణ్యం ఫలం ఉన్న ఆ జిజ్ఞాస ఉంటేనే రాగలుగుతారు. కొంతమందికి జిజ్ఞాస లేదనుకోండి, మనం ఎంత వెళ్ళి రా నాయన భగవద్గీత చెప్తానంటే వస్తారా? ఆ దాహం ఉండాలి, ఆ జిజ్ఞాస కలగాలి. నాకు దాహం వేసింది, జ్ఞాన దాహం వేసింది, నాకు జ్ఞానాన్ని ప్రసాదించే గురువు కావాలి అన్నప్పుడు అలాంటి మనుషులు వస్తారు. అలాంటప్పుడే మనం జ్ఞానం ఇవ్వాలి. మనకు శ్రీమద్ భాగవతం కూడా చెప్తుందన్నమాట. సో అభక్తాం తాంస విజ్ఞాయ న దదౌస కథామృతం. అభక్తులకి ఎప్పుడు కూడా జ్ఞానం ఇవ్వలేము. సో అలాంటి వాళ్ళు చేసిన తప్పు నేను దాన్ని ఎప్పటికీ ఖండిస్తున్నాను. ఆయన డిమాండ్స్
ఇప్పుడు అదేమీ ఒక కంపెనీ కాదు కదా మేడం, వాళ్ళందరికీ జాబ్స్ ఇవ్వాలంటే అదేమీ ఒక కంపెనీ కాదు.
కాదు కాదు అంతే
ఆ గుళ్ళో వాళ్ళందరినీ జాబ్స్ ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది? అండ్ ఫైనాన్షియల్గా అడుగుతున్నారు, వాళ్ళేమీ పొలిటికల్ పార్టీకి చెందిన వాళ్ళు కాదు భారీగా మీకు ఫండ్స్ ఇవ్వడానికి. సో అన్నీ పాసిబుల్ అవ్వని పనులు అవన్నీ కూడా.
అంతే అంతే. చూడండి, ఎప్పుడన్నా మనం ఏదైనా చేయాలి అనుకుంటే మన సామర్థ్యాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్. జబ జబర్దస్త్ చేసి ఇప్పుడు నాకు ఇక్కడ ఇస్తావా లేదా అంటే ఇప్పుడు ఇస్తారు, మీరు ఏదో భయపడి అమ్మ ఆవిడ వచ్చారు చాకు పట్టారంటే సరే రేపు ఏం చేస్తారు, మీరు అందరు కలిసి నన్ను ఇక్కడ తరిమేస్తారు. సింపుల్ థింగ్ కదా. మనం సామర్థ్యాన్ని చూపించుకుందాం అనుకోండి, మీకు మీరుగా పిలిచి అమ్మ మీకు ఒక జాబ్ ఇస్తాము అంటారు. ఆ సామర్థ్యాన్ని మనం ఎప్పుడన్నా పెంచుకోవాలి. కానీ రౌడీజం చేసి ఎప్పుడు కూడా ఇలాంటి జాబ్స్ రావు, ఆ జాబ్స్ వచ్చినా కూడా నిలబడవు.
ఇప్పుడు ఎవరైతే దాడి చేశారో ఆ పర్సనే ఈ ఫుటేజ్ అంతా రిలీజ్ చేశాడు. ఇలా చేస్తే తర్వాత ఎలాంటి పర్యవసానాలు ఉంటాయో ఆ పర్సన్కి తెలుసు. అయినా సరే ధైర్యంగా అంతమంది వచ్చారంటే వెనకాల ఏదన్నా శక్తి ఉండి నడిపిస్తుంది అంటారా మీ ప్రకారం?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. లేదంటే కొంచెం సైకో మంది కూడా ఉంటారు కదా, మనం చూస్తుంటాం కొంతమంది ఉండొచ్చు ఉండకపోవచ్చు, రెండు ఉండొచ్చు. సైకో మనిషి కాబట్టి మనం చెప్పలేము, ఏ ఆధారం లేకుండా మనం దాని గురించి మాట్లాడలేము.
ఓకే, అలాగే సనాతన టెంపుల్స్ మీద చాలా వరకు దాడులు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో ఎలాంటి సంఘటనలు జరిగినా మనం చూసాము. మొన్నటి వరకు టెంపుల్స్ అయిపోయినాయి, ఇప్పుడు డైరెక్ట్ అర్చకుల మీద దాడి చేస్తున్నారు. మరేంటి ఫ్యూచర్లో మన హిందువులే భారతదేశాన్ని వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి ఏమైనా రాబోతుందంటారా?
ఖచ్చితంగా లేదండి. భారతదేశము అంటే భారతదేశాన్ని రక్షింపే శక్తులు ఎన్నో ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు నేను సింపుల్ చెప్పాను కదండి, ఇప్పుడు ఆ కుంభమేళా వీడియో తీస్తే అలా లక్షల మంది జనాలు వస్తున్నారు. మీరు ఎక్కడన్నా అంత లక్షల మంది అన్ఇన్వైటెడ్గా, ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఎవరికి ఫెసిలిటీస్ అట్లా ఏం లేదు, మీరు రండి మీకు ఈ రూమ్ ఇస్తున్నాము ఏమి లేదు, వాళ్ళకు వాళ్ళుగా వాలంటీర్గా వెళ్ళిపోతున్నారు. లక్షల కాదు కోట్ల మంది జనాలు వెళ్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవరు ఆ కార్యం చేయించుకుంటున్నారు చెప్పండి? So this is the reason that ఈ భారతదేశాన్ని రక్షింపే ఎంతోమంది శక్తులు, ఎంతోమంది గురువులు సాధన చేస్తున్నారు కాబట్టి భారతదేశం సనాతన ధర్మ నాశనం అనేది ఇంపాసిబుల్. ఆ నేమ్లోనే ఉంది సనాతనం, అది అనంతం, అనాది అనంతమైనదే సనాతన ధర్మం. వేదిక ధర్మం అనంతం. శ్రీమద్ భాగవతంలో ఎయిత్ క్యాంటోలో వస్తుందండి, ఎనిమిదవ స్కందంలో వస్తుంది. ఎప్పుడైతే సృష్టి విలయం చెందుతుందో, అంటే పరమాత్మనే ప్రళయం చేస్తున్నాడు, అప్పుడు ఏం చేస్తాడు పరమాత్మ? ఒక మత్స్య రూపం ధరించి ఆయనే ఒక బోట్ తీసుకొచ్చి దాంట్లో అన్ని బీజాలు తీసుకొని ఆ ప్రళయ జలంలో విహరించి మళ్ళీ సృష్టిని ఉద్భవిస్తాడు. సో ఇంపాసిబుల్, ఆ బీజ రక్షణ అన్నది పరమాత్మ చేస్తాడు. వేదాలు కానివ్వండి, సప్త ఋషులు కానివ్వండి, దాంట్లో ఉంటారు, మత్స్యపురాణంలో వస్తుంది డీటెయిల్గా. సో బీజ సంరక్షణ పరమాత్మ చేస్తున్నాడు. So no one can destroy, చంప అంటే అసంభవం. ఒక సంఘటన చెప్పాలి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇప్పుడు మామూలు మనిషికి అది అర్థం కాదు. ఒక మనిషి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ సేన, ఈ ఇటువైపు వీళ్లకు సమ్ ల్యాక్స్ ఆఫ్ పీపుల్ జనాలు సేన, బలం ఉంది, ధనబలం జనబలం ఇంత ఉంది, పదవి ఉంది, మొత్తం చూసినా కూడా మొత్తం గ్రీన్ చేసేసిన మన భారతదేశం. అలాంటిది ఒక చిన్న కుర్రవాడు ఫోర్టీన్ ఇయర్స్ ఒక శివాజీ వచ్చి, శివ ఆయన మాటలు చెప్పాలంటే వస్తాడు. అసలు ఆయన వాళ్ళ అందరి ముందు నా ముజరా చేయకపోవడం ఏంటిది, వాళ్ళని ఛాలెంజ్ చేయడం ఏంటిది, వాళ్ళతో యుద్ధం చేయడం ఏంటిది, మన సనాతన ధర్మం రక్షింపబడడం ఏంటిది? It is still ఒక క్వశ్చన్ మనకు, ఎలా చేశాడు?
ఓకే.
నాకు ఇప్పటికే అనిపిస్తుంది సార్ ఎలా చేశారు శివాజీ మహారాజ్? దానికి వెనుక ఉన్న తపశ్శక్తి, సాక్షాత్తుగా అమ్మవారు శ్రీశైలంలో ఆయనకు ఖడ్గం అనేది ప్రసాదించారు. సో మనం చేస్తున్న కార్యం, ఇప్పుడు మేము చేస్తున్న కార్యం కూడా మాకు చాలామంది చెప్తుంటారండి, మీ తేజం కనిపిస్తుందమ్మా అంటే that is what divinity works through us. మేము పని చెయ్యము. లైక్ ఇప్పుడు ఈ లైట్స్ ఉన్నాయి కదండి, దాని వెనక ఎందుకు లైట్ వెలుగుతుంది అంటే లోపల నుంచి వచ్చిన కరెంట్. సిమిలర్లీ మేము ఇన్స్ట్రుమెంట్ లాగా పనిచేస్తాం, మా వెనక ఉన్న శక్తి మాతో పని చేయించుకుంటుంది. నేనేమంటాను, ఇప్పుడు మేము వర్ణ వర్ణాశ్రమ ధర్మం గురించి మాట్లాడతాను. కొంతమంది ఏమంటారంటే అమ్మో మాట్లాడుకు నువ్వు ఏమన్నా అంటారేమో. నేను నన్ను ఏమంటారు, మ్యాక్సిమం చంపేస్తారు అంతే కదా. ఎవరిని చంపేస్తారు? నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. శరీరాన్ని మాత్రమే చంపగలుగుతారు, నేను మళ్ళీ పుడతాను అన్న నమ్మకం నాకుంది. Because it is Bhagavad Gita, that is what knowledge I have. ఆ నమ్మకం ఉంది కాబట్టి మాకు భయం అనేది ఉండదు.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.